వ్యాప్తంగా కూడా ఈ ఫుడ్ పాయిజన్ అయ్యి చాలా గురుకులం ఉన్న పిల్లలు చాలా వరకు, అంటే ఈ వారంలోనే ఒక 3-4 స్కూళ్ళల్లో ఫుడ్ పాయిజన్ అయింది. కాబట్టి హుజురాబాద్ హై స్కూల్ ఉన్నటువంటి మధ్యాహ్న భోజనాన్ని అలా చెక్ చేయడం జరిగింది. నేను చెక్ చేసిన తర్వాత నాకు చాలా బాధ అనిపించి మా హుజురాబాద్ కమిషనర్ గారిని తీసుకొచ్చి వారికి చూపించిన. చాలా ఘోరంగా ఉన్నది ఆ భోజనం. అది చూస్తే ఎవరు తినే పరిస్థితులు లేకుండా ఉన్నటువంటి భోజనం. మేము ఫోటోలు కూడా తీసినాం. ఇంత అధ్వాన పరిస్థితి. గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు మధ్యాహ్న భోజనమే కాకుండా ప్రతి పిల్లలకు కూడా అసలు ఏం జరుగుతుంది అనేది ఎప్పటికప్పుడు నివేదిక తెప్పించుకొని వాళ్ళని మంచి చెడు అంతా చూసుకునేటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈ ప్రభుత్వం కనీసానికి ఈ పిల్లలకు పెట్టి, అంటే ఇన్ని జరుగుతూ ఉంటాయి కూడా, ఇప్పటికి కూడా దాదాపు ఒక 10-15 స్కూళ్ళలో విషప్రయోగం జరిగినట్టే, అంటే ఫుడ్ పాయిజన్ అవుతా ఉంటే కూడా పట్టించుకోలేనటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా ప్రభుత్వం హత్యలేవి ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే పిల్లలు చూసుకోకపోవడము ప్రభుత్వం ఉన్నటువంటి అధికారులు కానీ నాయకులు కానీ వాళ్ళ బాధ్యత అయి ఉంటుంది. ఎందుకంటే పిల్లలు వాళ్ళు నమ్మకంగా చదువుకుందామని వస్తే వాళ్ళని మంచి చెడు చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. కాబట్టి ఉన్నటువంటి ఆ భోజనం అధికారులకు అందరికీ చూపించినాం. ఇక్కడ ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి అట్టి భోజనం మంచి భోజనం పెట్టేయాలని చెప్పి కోరుకుంటున్నా.